Jeevanajyothi.
Liver చెడిపోతే వచ్చే అనర్థాలేమిటి వివరిస్తారండి?
లివర్ చాలా చాలా ముఖ్యమైన అవయవం శరీరంలో. ఈ లివర్ కానీ సక్రమంగా పనిచేయకపోతే శరీరంలో ఉన్నటువంటి రకరకాల పనులన్నీ కూడా కుంటుపడిపోతూ ఉంటాయి. అంటే జీర్ణం సక్రమంగా జరగదు. ముఖ్యంగా కొవ్వు తీసుకున్న కొవ్వు శరీరానికి వంట పట్టకుండా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే తీసుకున్న ఆహారంలో ఉన్నటువంటి పదార్థాలు కూడా శరీరానికి అనుకూలంగా మారాలంటే లివరే చేయాలి. అది చేయటం లేదు కనుక పూర్తిగా శరీరం నీరసపడిపోతూ ఉంటుంది అనమాట. అలాగే రక్తలేమి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత కామెర్లకు దారితీస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే ఈ కామెర్లు అవి వచ్చాయంటే మొత్తం శరీరంలో బలమంతా తగ్గిపోవడం, బలహీనం అయిపోవటం, ఒకటానికి అది అన్ని సమస్యలకి దారితీయడానికి కూడా ఈ లివర్ సక్రమంగా పనిచేయకపోవడం అనేది కారణం అవుతుంది అనమాట. అలాగే మద్యపానం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ లివర్ చాలా తొందరగా చెడిపోతూ ఉంటుంది. అలా చెడిపోయిన లివర్ చెడిపోయిందంటే ఏంటంటే అంటే రక్త ప్రసారం అవనివ్వండి, జీర్ణం అవనివ్వండి, శరీరానికి బలం అవనివ్వండి, అన్ని పనులు కుంటుపడి అది తీవ్రమైనటువంటి అనారోగ్యాలకి, ఆ తర్వాత మరణానికి కూడా దారితీసేందుకు అవకాశం ఉంటుంది.
లివర్ ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఆహారపరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఆహారంలో ఎక్కువ కారము, ఎక్కువ ఉప్పు, ఎక్కువ మసాలా ఇలాంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోకూడదు. సాత్విక ఆహారం అంటాం కదా, తేలిగ్గా అరిగేటువంటి కమ్మటి పదార్థాలు ఎక్కువగా తీసుకున్నట్టయితే కనుక ఆకుకూరలు, కాయగూరలు అవి తేలిగ్గా అరిగిపోతాయి కనుక లివర్ మీద ఎక్కువ భారం ఉండదు. అలాగే ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు మందులు వేసేసుకుంటూ ఉంటారు. ఏదో చిన్న సమస్య రాగానే ఒక మందు మింగటం అనేది చాలామందికి ఒక అలవాటు ఉంటుంది అనమాట. ఏంటంటే ఎందుకు ఈ ప్రాబ్లం ఎందుకు ఉంచుకోవాలి, ఓ మాత్ర వేసుకుందాం కదా అని అనుకుంటుంటారు కదా. అలా వేసుకున్న ప్రతి మాత్ర ప్రభావం కూడా లివర్ మీద పడుతుంది కనుక ఏది దేనికి పడితే దానికి ఈ మందులు వేసుకునే అలవాటు తగ్గించుకుంటే కూడా లివర్ని కాపాడుకోవచ్చు. ఆ తర్వాత మరొకటి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ తీసుకునే ఆహారం ఒకటి ఉంటూ ఉంటుంది. రోడ్ల మీద నీళ్లు బాగలేని చోట అలాంటి చోట్ల తీసుకుంటున్నప్పుడు, తర్వాత మూతలు పెట్టకుండా ఉన్నటువంటి ఆహార పదార్థాలు అవి తీసుకుంటూ ఉంటారు కదా. ఏంటంటే నీటి ద్వారా కొన్ని బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ శరీరంలోకి ప్రవేశించి లివర్కి హాని చేసి అందులో రకరకాలంటే హెపటైటిస్లో రకాలు ఉంటాయి. హెపటైటిస్ బి అయితే కనుక అది సీరియస్, అది ఇలా ఆహార పదార్థాల నుంచి రాదు. అది కాకుండా మిగతా రకాల హెపటైటిస్ అంటే రకరకాల కామెర్లు వచ్చేందుకు ఈ నీళ్లు అంటే కలుషితమైన నీరు కారణం అవుతుంది కనుక నీరు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవడం, కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకుంటూ ఉండడం, రోడ్ల మీద అక్కడ ఎక్కడంటే ఇక్కడ ఈగలు వాలుతూ ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండడం, తర్వాత ఒక రోజు వండిన రెండో రోజుకి కుళ్ళిపోయినట్టుగా అయిపోయినవో లేకపోతే పాడైపోయినటువంటివో ఉన్నాయంటే వాటిని చూసుకోకుండా తీసుకుంటున్నా కూడా వాటిని అరిగించుకుని అంటే వాటిలో ఉన్నటువంటి హానికారకమైనటువంటి పదార్థాన్ని విడదీసే పని కూడా లివర్ మీద పడడం వల్ల ఎక్కువ భారం ఉంటుంది కనుక అలాంటి ఆహారాలు కాకుండా వీలైనంత వరకు తాజాగా శుభ్రంగా మూతలు పెట్టి ఉన్నటువంటి ఆహారాలు తీసుకోవాలి. అలాగే ఇంకా మనం ప్రతి కార్యక్రమంలో చెప్పుకుంటూ ఉంటాం ఈ ప్రిజర్వేటివ్స్ అని చెప్పండి.
అంటే రెడీ టు ఈట్ కానీ లేకపోతే రసాయనిక పదార్థాలు వేసి తయారు చేసి మనకి మార్కెట్లో దొరుకుతున్నటువంటి రకరకాల పదార్థాలు, దానిలో ఉన్నటువంటి రసాయనిక పదార్థాలు కూడా ఈ లివర్కి అనవసరమైనటువంటి భారాన్ని కలిగిస్తాయి కనుక అటువంటి పదార్థాలను కూడా తగ్గించుకుంటున్నట్టయితే కనుక లివర్ మీద ఎక్కువ భారం లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మద్యపానం ఒకటి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు మగవాళ్ళతో సమానంగా ఉండడం అంటే మేము కూడా మందు కొట్టాలి, మేము కూడా సిగరెట్లు తాగాలి అన్నట్టు అయిపోతుంది. వాళ్ళు కూడా మానేయాల్సిన పనిని ఆడవాళ్ళు మొదలు పెట్టడం అన్నది సరైన పద్ధతి కాదు కదా. అలా ఈ మద్యపానం అన్నది లివర్ని తప్పనిసరిగా అంటే దానికి ఉన్న జీవితకాలాన్ని సగం కాదు ఇంకా సగంలోకి సగం తగ్గించేసే అవకాశం ఉంది కనుక లివర్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి అనుకుంటే మద్యపానం జోలికి వెళ్లకుండా ఉండడం అనేది కూడా చాలా అవసరం.
మరి ఈ లివర్ ఆరోగ్యంగా ఉండేందుకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం లివర్ రక్షణ కోసం తయారు చేసుకునేటువంటి ఔషధంలో మొట్టమొదటి మూలిక కటుక రోహిణి. కటుక రోహిణి చూర్ణాన్ని సుమారుగా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత కావాలో అంత పరిమాణంలో ఈ చూర్ణాన్ని తీసుకుందాం. ఈ ఔషధం తయారు చేసుకుందుకే మనం తీసుకోవాల్సినటువంటి తర్వాత మూలిక కిరాత తిక్త. ఈ కిరాత తిక్తని నేలవేమో అంటారు. ఇది చాలా చేదుగా ఉండేటువంటి ఔషధం. ఈ ఔషధాన్ని కూడా మనం 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఈ కిరాత తిక్త చూర్ణాన్ని ఇప్పుడు ఒక పూట ఔషధానికి ఎంత పరిమాణంలో కావాలో అంత మాత్రం తీసుకుందాం. మనం తర్వాత తీసుకోవాల్సినటువంటి మూలికలు ఏంటంటే త్రిఫలాలు. త్రిఫలాలు అంటే 3 ఫలాలు కలిపినటువంటిది. ఇది కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ మూడింటిని సమాన భాగాలుగా తీసుకుని చేసినటువంటి చూర్ణాన్ని త్రిఫలా చూర్ణం అని అంటాం. ఈ త్రిఫలా చూర్ణాన్ని సుమారుగా ఒక 150 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. ఇప్పుడు మనకి ఔషధానికి కావాల్సినటువంటి మూలికలన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా. ఈ చూర్ణాలను బాగా కలుపుకుందాం. ఈ మూలికల చూర్ణాలు అన్నింటినీ కలిపి జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఇది ఎలా ఉపయోగించుకోవాలంటే ప్రతిరోజు ఒక చెంచాడు చూర్ణాన్ని తీసుకుని ఒక కప్పు నీళ్ళని మరిగించి ఆ మరిగించిన నీళ్ళల్లో ఈ పొడి వేసి ఇంకో కొంతసేపు బాగా మరిగిన తర్వాత వడపోసుకుని గోరువెచ్చగా ఉన్న సమయంలోనే కొంచెం తేనె కలుపుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటూ ఉండాలి. మీరు ఎవరైనా అంటే ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నట్టయితే కనుక, అంటే మీరు సోనోగ్రఫీ చేయించుకున్నప్పుడు లివర్లో కొవ్వు ఎక్కువగా ఉందని చెప్పి ఫ్యాటీ లివర్ అని రిపోర్ట్ వస్తూ ఉంటుంది. అటువంటి సమస్య ఉన్నవారు కానీ ఎప్పుడైనా మీకు ఇంతకుముందు కామెర్లు వచ్చి తగ్గినట్టయితే అందువల్ల లివర్ మీద ఒక భారం ఉండే అవకాశం ఉంది కనుక అటువంటి వారు కానీ, లేకపోతే మీ కుటుంబంలో ఎవరికైనా కానీ లివర్కి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఉన్నాయి అని అంతకుముందు తరం వాళ్ళు చెప్పి ఉంటే వాళ్ళ సంతానం కానీ, ఆ తర్వాత ఆల్కహాల్ అలవాటు పడి లివర్ చెడిపోతూ ఉంటే ఆ అలవాటు మానుకుని ఆ లివర్ని ఆరోగ్యంగా చేసుకుందాం అనుకున్న వాళ్ళు కానీ తప్పనిసరిగా ఈ ఔషధాన్ని ముందు జాగ్రత్తగా ప్రతిరోజు 2 పూట్ల తీసుకుంటూ ఉన్నట్టయితే మీ లివర్ ఆరోగ్యంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.